నమస్కారం, మానేరు న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. అత్యాధునిక హంగులతో రైల్వే స్టేషన్ ఇరవై రెండున ప్రధానిచే ప్రారంభం. కాంగ్రెస్ వ్యవహారంలో మీ జోక్యమేటి? పుట్ట మధుకు కాంగ్రెస్ నేతల కౌంటర్. కన్నుల పండుగ శ్రీవారి కళ్యాణం వేడుకకు హాజరైన సుడా చైర్మన్. అందరికీ ఆదర్శం పుచ్చలపల్లి, సేవలను గుర్తు చేసిన కామ్రేడ్లు. Welcome back. Karimnagar railway station ముస్తాబైంది. ఆధునిక హంగులతో తీర్చిదిద్దారు. అమృత్ భారత్లో భాగంగా రెండు నెలల క్రితం చేపట్టిన పనులు పూర్తయ్యాయి. ఈ నెల ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుండి వర్చువల్ గా ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం సాయంత్రం ఈ రైల్వే స్టేషన్ కేంద్ర మంత్రి బండి సంజయ్ సందర్శించి అధికారులను అభినందించారు. కరీంనగర్ తీగలగుట్టపల్లిలో రెండు నెలల క్రితం ప్రారంభించిన రెనోవేషన్ పనులు పూర్తయ్యాయి. అమృత భారత కార్యక్రమంలో భాగంగా ఇరవై ఆరు పాయింట్ ఆరు నాలుగు కోట్ల వ్యయంతో ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరించారు. ఇందులో ఎక్కడ లేని విధంగా సోలార్ ప్యానెల్ ఇక్కడ మొదటిసారిగా ఏర్పాటు చేశారు. అత్యాధునికంగా ఉండేలా ప్లాట్ఫామ్ షెల్టర్ ను నిర్మించారు. రాత్రి వేళలో మిరుమిట్లు గొలిపేలా ఆకర్షణీయమైన లైటింగ్ ను ఏర్పాటు చేశారు. రెండు వేల ఏడులో ఏర్పాటైన కరీంనగర్ రైల్వే స్టేషన్ ఇప్పుడు దేశంలోనే గుర్తింపు పొందేలా తీర్చిదిద్దారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన కరీంనగర్ రైల్వే స్టేషన్ వర్చువల్ గా ప్రధానమంత్రి ప్రారంభించనుండగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సందర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వంద రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. తీగలగుట్టపల్లి ఆర్ఓబి పనులను కొత్త కాంట్రాక్టుకు అప్పచెప్పామని, వచ్చే జూన్ వరకు పనులు పూర్తి అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి, వసాల రమేష్, మాజీ మేయర్ సునీల్ రావు, మాజీ deputy mayor Guggilla Ramesh, Kolagani Srinivas, Tallapalli Srinivas, railway manager Ravinder అధికారులు పాల్గొన్నారు.
ముప్పై రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతోని ముప్పై రెండు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలతోని రైల్వే అభివృద్ధి పనులను చేస్తున్నాం మేము. కొత్త రైల్వే నిర్మాణాలు కానీ, గతంలో కూడా నాచారం టెర్మినల్ ప్రారంభించుకున్నాం మనం నరేంద్ర మోడీ గారి యొక్క స్వాస్థలతో వర్చువల్ ద్వారా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు ఏడు వందల యాభై కోట్ల రూపాయలతోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తున్నాం. మూడు వందల యాభై కోట్లతోని నాంపల్లి రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తున్నాం. కేవలము ఈ ఏడాదిలోనే కేవలం ఈ ఏడాదిలోనే ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులతోని రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇప్పటివరకు ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలతోని ఇలా రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసినాం. కరీంనగర్లో ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్ష ముప్పై మూడు వేల కోట్ల ముప్పై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోని రైల్వే స్టేషన్ ఇంత అందంగా తీర్చిదిద్దితే అభివృద్ధి ఎవరిది? ఒక ఈ సంవత్సరమే ఐదు వేల కోట్ల రూపాయలతోని తెలంగాణ రాష్ట్రంలో రైల్వే అభివృద్ధి పనులు చేస్తే అభివృద్ధి ఎవరిది? ఇవి అభివృద్ధి కాదా? ఇవి నిధులు కావాలి. కాబట్టి విమర్శలు మాని వాస్తవాలను గ్రహించి వాస్తవాలను ఒప్పుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ ఆర్ఓబి స్టార్ట్ చేసినాము, ల్యాండ్ అక్విజిషన్కు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తలేదు, పని అయిపోతుంది, ఈడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కేంద్రం నిధులు విడుదల చేసింది, పనులు ప్రారంభించినాం, ఎవరి వల్ల అవుతుంది? రాష్ట్ర ప్రభుత్వం వల్ల అవుతున్నది.
అమృత్ భారత్ స్కీమ్ లో భాగంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ ఆధునీకరించామని ఇరవై రెండున వర్చువల్ గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారని తెలిపారు దక్షిణ భారత railway A C M Sivaprasad. Karimnagar Teegalaguttapalli railway station లో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణలో ముప్పై ఏడు రైల్వే స్టేషన్ను ఆధునీకరించినట్టు తెలిపారు. కరీంనగర్ రైల్వే స్టేషన్ నుండి రోజుకు ఏడు వందల మంది ప్రయాణికులు వస్తూ పోతూ ఉంటారని, రానున్న కాలంలో ప్రయాణికుల సంఖ్య మరింత పెరగనుందని చెప్పారు.
Karimnagar railway station is a N S G five category railway station with a footfall of seven hundred passengers per day and with average earning of more than one lakh rupees per day. The foundation stone for the Amrit Bharat Station redevelopment for Karimnagar station has been laid, has been laid by Honorable Prime Minister in the month of August two thousand twenty-three. This new station building that we are sitting here, the new station building is constructed along with the facade development. Remaining thirty-seven stations over Telangana state are being developed and the works will be completed shortly as per the information. Thank you, sir. Sir?
Amount amount.
Sir, the total expenditure involved is thirty crores.
Approximate expenditure involved is thirty crores for the construction of these amenities.
Congress అంతర్గత విషయాల్లో జోక్యం తగదని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకు హితవు చెప్పారు కాంగ్రెస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ప్రభుత్వ విప్ ఠాకూర్ మక్కాన్ సింగ్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ప్రోటోకాల్ వ్యవహారం కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం అన్నారు. అసెంబ్లీ స్పీకర్గా, డిప్యూటీ సీఎంగా ఉన్నత పదవులను కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు కల్పించిందని గుర్తు చేశారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలు రాష్ట్ర వ్యాప్త కార్యక్రమం అని, ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కూడా ఆహ్వానం ఉందని, ఎంపీని తాము ఎప్పుడూ అవమానించలేదని స్పష్టం చేశారు.
బీఆర్ఎస్ నాయకుడు పుట్టమధు గారు ఏదైతే దళితుని ఫోటో పెట్టలేదు, దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం అని చెప్పి ఏదైతే వారు మాట్లాడుతూ ఉన్నారో, ఈ తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడవుతారని చెప్పారు. కానీ కాలే, దళితుడు కాలే, ఆయనే ముఖ్యమంత్రి అయ్యాడు. మరి మీరు పదేళ్ళ రెండు ప్రభుత్వాలల్లో ఎంతమంది దళితులకు మీ పార్టీలో పదవులు ఇచ్చారు? మీరు దళితులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో, ఇవాళ స్పీకర్గా దళితుడు ఉన్నాడు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా దళితుడు ఉన్నాడు, ఆరోగ్య శాఖ మంత్రిగా దళితుడు ఉన్నాడు. మూడు ముఖ్యమైన శాఖలల్లా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు న్యాయం చేసింది. దయచేసి ఇటువంటి మాటలు మీరు మాట్లాడొద్దని చెప్పి మరోసారి నేను కోరుతా ఉన్నా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక మహిళా అధికారిని అగౌరవపరిచే విధంగా వారిని మాట్లాడింది కాబట్టి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
సరస్వతి పుష్కరాలు తెలంగాణ రాష్ట్రంలోనే మనం అందరం గర్వపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు బ్రహ్మాండంగా దక్షిణ కాశీగా చూపించే విధంగా కాశీలో జరపబడే హారతిని మర్పిస్తూ బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఈ తరుణంలో లక్షలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి వారి యొక్క భక్తిని దాని పుణ్యస్థానాలు చేస్తూ అందరూ బాగుండాలని కోరుతా కోరుతూ ఉంటే, శ్రీధర్ బాబు గారు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గౌరవ శైలజ అయ్యర్ గారు అవమానపరిచిందని చెప్పి ఒకరు మాట్లాడడం జరిగింది. ఇంకో మారి మీకు దమ్ముంటే రాజకీయంగా శ్రీధర్ బాబు గారిని అనండి. అధికారులను కావాలని ఒక కక్షపూరితమైన మాటలు మాట్లాడితే సహించబోమనే విషయాన్ని మీ ద్వారా మరి ఎవరైనా మాట్లాడిన వారు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నా.
కరీంనగర్ విద్యానగర్ శ్రీ లక్ష్మీ శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా సోమవారం స్వామివారి కళ్యాణ వేడుక అత్యంత ఘనంగా జరిగింది. ఆలయ కమిటీ అధ్యక్షులు రామ్ భద్రయ్య, ప్రధాన కార్యదర్శి శంకర్రెడ్డి, కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అర్చకులు వామ మామలై పవన్ కుమార్ చరణ్చే కళ్యాణ తంతులు నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి శ్రీ లక్ష్మీ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని తిలకించారు. సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి కళ్యాణ వేడుకకు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నరేందర్ రెడ్డి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యానగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి గొప్ప చరిత్ర, భక్తులు అత్యంత నమ్మకం ఉందని గుర్తు చేశారు. కోరిన కోరికలు తీర్చే స్వామివారిని ఇక్కడి భక్తులు నమ్ముతారని చెప్పారు. కళ్యాణ వేడుక అనంతరం అన్న వితరణ చేపట్టారు.
నరేందర్ రెడ్డి గారు ఫస్ట్ టైము మన ఆలయానికి రావడం, అట్లాగే బ్రహ్మోత్సవం రావడం కూడా మన ఆలయ కమిటీకి, ముఖ్యంగా మన విద్యానగర్ అందరికీ కూడా శుభసూచకము, సంతోషంగా చెప్పి తెలియజేస్తూ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయానికి సోమవారం భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండి భక్తులు ఉదయాన్నే ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడి మొక్కులు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడి మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం పదకొండు గంటల వరకే ముప్పై వేలకు పైగా భక్తులు దర్శించుకున్నారు. సాయంత్రం వరకు సుమారు లక్ష మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశాలున్నాయి. సమ్మర్ హాలిడేస్ తో పాటు సోమవారం కావడంతో రాజన్న ఆలయానికి రాష్ట్రం నలుమూల నుండి భారీగా భక్తులు తరలివచ్చి దర్శించుకుంటున్నారు. జగిత్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బీజేపీ కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ చేరిన వారికి గులాబీ కండువా కప్పి బీఆర్ఎస్ లోకి ఆహ్వానించారు. కొండగట్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ కనీసం పునాది రాయి కూడా వేయలేదని ఆరోపించారు. స్థానిక ఎమ్మెల్యే జోక్యం చేసుకుని కొండగట్టు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని సూచించారు.
ప్రజాస్వామ్యంలో ఎల్లకాలం ఉంటుంది. ప్రభుత్వాన్ని ప్రజల నిర్ణయానుసారం పరిపాలించేటువంటి బాధ్యతలు మారుతాండే. మాకు ఒకసారి అవకాశం ఇచ్చారు, పది సంవత్సరాలు మేము పరిపాలించాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. మరి ఇక్కడ ఒక శాసనసభ్యుడి చొప్పదండిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచారు, పార్లమెంట్ సభ్యులుగా ఒక పార్లమెంట్ బీజేపీ వాళ్ళు గెలిచారు. మేమిద్దరం కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అండ్ బీజేపీ ఎంపీలని మేము అడిగేది ఏంటంటే దీనిపైన శ్రద్ధ పెట్టండి. దానికి ఒక లక్షణం ఉంది. యాలే అది రా ఏమన్నా రాజరిక వ్యవస్థ యొక్క చిహ్నం ఉంది. ఇవాళ మన మూడు రంగుల జెండా అశోక చక్రం ఉంది, మరి అది కూడా రాజకీయ చిహ్నం. ఇవాళ మన రాజముద్ర కేంద్ర ప్రభుత్వం మన సింబల్ మూడు సింహాలు అవ్వకూడదు, నాలుగు సింహం అవ్వకూడదు. మరి అది సారనాథ్, అది కూడా అశోక చక్రుడు మౌర్యులు పరిపాలించినటువంటి చిహ్నం, దాన్ని తీసేస్తాం.
కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన కలెక్టర్ సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన వారిలో ఒక్కొక్కరిది ఒక్కో గాథ. పింఛన్ల కోసం వృద్ధులు, దివ్యాంగులు భూ కబ్జా చేశారని మరికొందరు, కొడుకులు పోషించడం లేదని పన్నుటాకులు, భూ పరిహారం రావడం లేదని మరికొందరు, ఇలా తమ సమస్యలను అధికారులకు ఏకరువు పెట్టారు బాధితులు.
గతంలో ఇచ్చిన ఫిర్యాదులు పరిష్కారానికి నోచుకోకపోవడంతో బాధితులు అనేకసార్లు ప్రజావాణి మెట్లెక్కవలసి వస్తోందని పలువురు వాపోతున్నారు. ఎక్కువగా ల్యాండ్ సమస్యలు పేరుకుపోయాయని వాటిని పరిష్కరించాలని పలువురు కలెక్టర్ కోరుతున్నారు.
హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామం ప్రభుత్వం చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్ల నియామకంలో మా గ్రామంలో పూర్తిగా అన్యాయం జరుగుతుంది. ఏంటంటే అర్హత ఉన్నటువంటి పేదల నిజమైన నిరుపేదలకు కేటాయించాల్సినటువంటి ఇందిరమ్మ ఇండ్లను మా విలేజ్లో కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళకి అనుచరులను, వారి బంధువులను, అలాగే వాళ్ళకి ఎవరైతే డబ్బులు ఇచ్చి నగదిస్తారో వాళ్ళకి మాత్రమే ఆ ఇందిరమ్మ ఇండ్లలో స్థానం కల్పించి వాళ్ళని మాత్రమే అర్హులుగా ప్రకటించారు. ఈ మాకు జరిగిన అన్యాయం పట్ల ఇది మేము మూడోసారి నాలుగోసారి మేము కలెక్టరేట్కి రావడం జరిగింది. కావున మాకు ఈరోజు మేడం మాకు హామీ ఇచ్చి మా మాకు మాకు జరిగినటువంటి అన్యాయం పట్ల దయచేసి మళ్ళీ రీసర్వే చేయించి నిజమైన అర్హత కలిగినటువంటి పేదలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరుని చేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మా కాడ పూర్తిగా అన్యాయం జరుగుతుంది. ఎవరికి దగ్గర ఉంటే వాళ్ళకే ఇస్తుర్రు, ఎవరికి పైసలు ఇస్తే వాళ్ళకే ఇస్తుర్రు. పైసలు ఇవ్వలేనటువంటి మరి నిరుపేదలైనటువంటి వ్యక్తులు ఎవరికి ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధ. మేము ఈరోజు మేడం దగ్గరికి ప్రజావాణికి రావడం జరిగింది. అందుకు మేడం మాకు సానుకూలంగా స్పందించడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగ జరిగింది. ఇందులో మతాలకు అతీతంగా పట్టణానికి చెందిన మైనార్టీ నాయకులు మహమ్మద్ రఫీక్ పాల్గొన్నారు. హనుమాన్ దీక్ష ప్రజలందరికీ వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఈ శోభాయాత్రలో హనుమాన్ కాషాయ జెండా పట్టుకుని తిప్పుతూ ఎంతో ఆకర్షణగా నిలిచాడు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మహమ్మద్ రఫీక్ మీడియాతో మాట్లాడుతూ సుల్తానాబాద్ పట్టణంలో అయ్యప్ప, హనుమాన్ స్వాములకు తన వంతు సహకారం అందిస్తున్నట్టు తెలిపారు. పదేళ్లుగా తాను ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని తెలిపారు. భవిష్యత్తులోనూ హిందూ భక్తులకు తన వంతు సహకారం అందిస్తామని తెలిపారు. వరల్డ్ క్యాండిల్ మెమోరియల్ లైట్ డేను పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వైద్య శాఖ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. పెద్దపల్లి బస్టాండ్ వద్ద ఈ ర్యాలీని డిఎంహెచ్ఓ డాక్టర్ అన్నప్రసన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎయిడ్స్ బాధితులకు సంఘీభావంగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమ ప్రోగ్రాం అధికారి డాక్టర్ సుధాకర్ రెడ్డి, ఐటీటీసీ సిబ్బంది శ్రీనివాస్, శంకర్ సభ్యులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ ఎయిడ్స్ క్యాండిల్ మెమోరియల్ డేగా జరుపుకుంటా ఉన్నాము. అంటే ఎయిడ్స్ బారిన పడి ఎవరెవరైతే చనిపోయారో వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి కుటుంబ సభ్యులందరికీ మన యొక్క సుహృద్ సుహృద్భావాన్ని తెలియజేయటం కోసము మరియు అందరం హెచ్ఐవి గురించి ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళ బాగోగుల కోసము మన యొక్క కన్సర్న్ని ఎక్స్ప్రెస్ చేయడానికి, తర్వాత ఇంకా ఈ హెచ్ఐవి గురించి పాటుపడిన సైంటిస్టులు కానీ వాళ్ళందరినీ గుర్తు చేసుకొని తర్వాత ఇక ముందుకు కూడా ఈ హెచ్ఐవి బారిన పడిన వారి ఎడల ఎలాంటి వివక్షత లేకుండా మన సమాజంలో వారికి అవసరమైనటువంటి మరి అండగా నిలబడాలనే ఉద్దేశంతో ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించడం. మరి ముఖ్యంగా ఏంటంటే హెచ్ఐవి అనేది కూడా ఒక దీర్ఘకాలికమైన వ్యాధి. ఈ వ్యాధి వచ్చినప్పుడు కూడా మందులు వాడుకుంటే అందరూ అంటే చాలా అంటే వాళ్ళ తోటి వారు ఎంతకాలం అయితే బ్రతుకుతారో అంతకాలం కూడా దాదాపుగా ఈ హెచ్ఐవి బారిన పడిన వాళ్ళు కూడా బ్రతుకుతారు అనే విషయాన్ని తెలియజేయటం. మరి ముఖ్యంగా ఈ హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎడల ఏమాత్రం వివక్ష చూపించకుండా మన యొక్క సపోర్ట్ని వాళ్ళకి చూపించాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాను.
స్వాతంత్ర్య సమరయోధుడు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య స్ఫూర్తితో బలమైన ఉద్యమాలు నిర్మిస్తామన్నారు సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి. కరీంనగర్ కోతిరాంపూర్ ముకుందలాల్ మిశ్రా భవన్లో సుందరయ్య నలభై వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పుచ్చలపల్లి సేవలను గుర్తు చేశారు. అగ్రవర్ణాలలో పుట్టి పేరు చివరన రెడ్డి అనే పదాన్ని తొలగించుకొని కులమతాలకు అతీతంగా సమ సమాజ స్థాపనకు కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గుడికందుల సత్యం, భీమా సాహెబ్, జిల్లా కమిటీ సభ్యులు శ్రీనివాస్, జిల్లా నాయకులు కాంపల్లి అరవింద్, రాయకండి శ్రీనివాస్, గాజుల కనకరాజ్, అసంపల్లి వినయ్, అంబాల సందేశ్, బిజ్జాల సన్ని, చిట్యాల ప్రీతం పాల్గొన్నారు.
జీవితాంతం కృషి చేసినటువంటి కామ్రేడు పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి సందర్భంగా సిపిఎం కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీని విస్తరించడమే కాకుండా పీడిత ప్రజానీకం కోసం, అట్టడుగు ప్రజల కోసం అనునిత్యం పనిచేసినటువంటి ఒక మార్గదర్శి, ఒక అనుసరణీయమైనటువంటి జీవితాన్ని ఈ ప్రజానీకానికి అంకితం చేసినటువంటి గొప్ప వ్యక్తి, భూస్వాములకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సాయుధ పోరాటం నడిపించినటువంటి వాళ్ళలో అగ్రగణ్యులు. ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రజా సమస్యలపై పీడిత వర్గ ప్రజా ప్రజల పక్షాన నికరమైనటువంటి రాజీలేని పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ప్రతినబూనుతున్నాం.
స్వాతంత్ర సమరయోధుడు, కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య నలభై వర్ధంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ జెండా వద్ద నివాళులర్పించారు సిపిఎం నేతలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రవేలు ముత్యంరావు మీడియాతో మాట్లాడారు. పుచ్చలపల్లి సుందరయ్య బాల్యం నుండి సామాజిక, ఆర్థిక సమస్యలపై పోరాడారని గుర్తు చేశారు. పార్లమెంటుకు, అసెంబ్లీకి ఎన్నికై ప్రజాప్రతినిధిగా ప్రజా సమస్యలపై ప్రస్తావించారని, తన వారసత్వంగా వచ్చిన సుమారు మూడు వందల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేశారని తెలిపారు.
స్వాతంత్ర సమరయోధుడు, భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వారి చిత్రపటానికి పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. తన చిన్నతనంలోనే కుల వివక్షకు వ్యతిరేకంగా తన గ్రామంలో పోరాడారు. భూస్వామ్య కుటుంబంలో పుట్టినా కూడా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, అదేవిధంగా కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి నాయకుడు. అదేవిధంగా తనకు వచ్చినటువంటి ఆస్తిని మొత్తం కూడా సుమారు మూడు వందల ఎకరాలను అక్కడి ప్రజలకు పంచినటువంటి ఒక దాతృత్వం ఉన్నటువంటి నాయకుడు. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి నాయకుడు. అంతిమంగా కమ్యూనిస్టు రాజ్య స్థాపన కోసం పోరాడమే నేడున్నటువంటి వామపక్ష కమ్యూనిస్టు శ్రేణులకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఒక కర్తవ్యం. ఆ కర్తవ్య నిర్వహణలో మేమందరం సుందరయ్య వారసులుగా ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
శ్రీ సేవా మార్గ్ సంస్థ అధ్యక్షురాలు ఫణిత అమిత్ బాబు వివాహ వార్షికోత్సవ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇటీవల బీసీ స్టడీ సర్కిల్ స్టూడెంట్స్ కు అన్న వితరణ చేపట్టిన మునిపల్లి ఫణిత వారి అభ్యర్థన మేరకు నేడు మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు ఆర్థిక సహకారంతో ఇరవై ఐదు వేల రూపాయల విలువ చేసే స్టడీ మెటీరియల్స్ ను వంద మంది స్టూడెంట్స్ కి అందజేశారు. ఈ సందర్భంగా మునిపల్లి ఫణిత సేవలను కొనియాడారు పుట్ట మధు. గత పదేళ్లుగా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షురాలు మునిపల్లి ఫణిత, మాజీ corporator Ailender Yadav, study circle director Ravikumar, Kudali Srinivas, Lions Club of Karimnagar president Mukka Sarath, secretary madam Srikanth, కోశాధికారి భట్టు వినోద్ విద్యార్థులు పాల్గొన్నారు.
బీసీ స్టడీ సర్కిల్స్ వల్ల ఇక్కడ చదువుకునే వాళ్ళంటేనే బీదవాళ్ళు, చాలా కష్టాలలో ఉండేవాళ్ళు. ఈ బీదతనం ఇంకొక మన వచ్చే సమాజానికి ఉండద్దు అనేది మాత్రం మీరు కసిగా చదువుకోవాలి, చాలా గట్టిగా చదువుకోవాలి. నా తర్వాత ఆ బీదరికం అనే మాటే మనం వినొద్దనే ఒక కసి ఈ బీసీ సమాజంలో రావాలి. ఇస్తామని నేను ఇచ్చిన ఎంతో కొంత చాలా తక్కువ కావచ్చు కానీ ఇచ్చినాము. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీ అందరికీ శుభాకాంక్షలు.
శ్రీ సేవా మార్గ స్వచ్ఛంద సంస్థ ద్వారా పది సంవత్సరాల క్రితం మేము ఏదైతే back to school bucket challenge start చేసామో, కోవిడ్ టైంలో ఆపినప్పటికీ కూడా మళ్ళీ తర్వాత కంటిన్యూ అవుతుంది. సో బీసీ స్టడీ సర్కిల్లో మేము టూ మంత్స్ నుండి కూడా వీళ్ళకు లంచ్ ప్రొవైడ్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు విద్యార్థినులందరూ కూడా మాకు గైడ్స్ కావాలని సజెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు శ్రీ సేవా మార్గ స్వచ్ఛంద సంస్థ ద్వారా మరియు కొంతమంది దాతల సహాయంతో పిల్లలందరికీ కూడా వంద మందికి ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ వర్త్ గల గైడ్స్ని మేము అందించడం జరిగింది. సో ఈ ఫండ్ రైజింగ్కి సహకరించిన దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ శ్రీ సేవా మార్గ సంస్థ ద్వారా back to school bucket challenge అనేది మళ్ళీ కంటిన్యూ అవుతుంది. పేద విద్యార్థుల చదువు కోసం ఆ సంస్థ ఎప్పుడూ ముందుంటుంది.
పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండల పందిళ్లలో దారుణం చోటు చేసుకుంది. సూర అంజలి అనుమానాస్పదంగా మృతి చెందింది. భర్త సూరరాజు తన భార్యను గొంతు నులిమి హత్య చేశాడని మృతురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు రాజును కఠినంగా శిక్షించాలని బంధువులు పోలీసులను కోరారు.
మే నెలకి ఇస్తే ఇక మూడు గంటలకు మూడు బావుకు తెలిసింది మాకు నిన్న
తెల్లారంగా.
మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండింటికే పానం తీసిర్రు.
మధ్యాహ్నం. అలా యారాలు రెండింటికి రెండింటి మధ్యలోనే జరగదు.
ఉచ్చ పోసుకున్నది
టాయిలెట్ పోసుకుంటే మొత్తం చీమలు ఎక్కినాయి.
ముక్కు మూతికి అన్ని సీమలే.
మొత్తం నోరంతా ఉల్లారకపోయింది, ముక్కులకెళ్ళి ముక్కంతా ఉల్లారకపోయింది, శ్వాస లేదు. పెళ్ళై పదేళ్ళు అవుతుంది కావచ్చు.
పదేళ్ళు
కొట్టిండని ఆయన ఒప్పుకున్నాడట.
చేసుకున్న టార్చరే.
చేసుకున్న నుంచి ఏం సుఖం లేదు.
చేసుకున్న కాడికెళ్ళి పెళ్లి చేసుకున్న కాడికెళ్ళి టార్చర్ అయ్యా.
నుంచి ప్రేమ పెళ్ళి చేసుకున్నారు.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అత్యాధునిక హంగులతో రైల్వే స్టేషన్ ఇరవై రెండున ప్రధానిచే ప్రారంభం. కాంగ్రెస్ వ్యవహారంలో మీ జోక్యమేటి? పుట్ట మధుకు కాంగ్రెస్ నేతల కౌంటర్. కన్నుల పండుగ శ్రీవారి కళ్యాణం వేడుకకు హాజరైన సుడా చైర్మన్. అందరికీ ఆదర్శం పుచ్చలపల్లి, సేవలను గుర్తు చేసిన కామ్రేడ్లు. ఇవి మానేరు న్యూస్ బులెటిన్ విశేషాలు. నమస్తే.